హాయ్ అండి, welcome to my channel. మేమైతే ఇప్పుడు కలబందతో ఐస్ క్యూబ్స్ రెడీ చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, వీడియోకి షేర్ చేయండి. ఇప్పుడైతే ఫ్రెష్గా మా ఇంటి ముందట చెట్టుకు కలబంద తెచ్చి ఇలా కట్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. మొత్తం తొక్కంతా తీసేసుకోవాలి క్లీన్గా. తర్వాత ఒక టీ స్పూన్ తీసుకొని మొత్తం గుజ్జు తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. క్లీన్గా మొత్తం తీసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా అందులో పసుపు వేసి మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇలా గుజ్జు వేసిన తర్వాత అందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసి మిక్సీ చేసుకొని ఐస్ క్యూబ్స్ అయితే రెడీ చేస్తున్నాము చూడండి. అందులో అయితే ఫిల్ చేస్తున్నాము. డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంచితే చాలు, ఐస్ క్యూబ్స్ అయితే నీట్గా రెడీ అయిపోతాయి. కొద్దిగా మిగిలిందని అలా ఒక ప్లేట్లో అయితే వేసాము. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ఒక వన్ అవర్ ఉంచితే చాలు, ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. చేతులకు కానీ మొహానికి కానీ ఎంత జిడ్డున్నా సరే ఈ ఐస్ క్యూబ్తో రబ్ చేస్తే అంతా పోతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చూసి కామెంట్ అయితే పెట్టండి ఉపయోగపడితే. నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలా మేమైతే ట్రై చేసేసాము, చాలా ఉపయోగపడిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే. ఉపయోగపడే టిప్స్తో మరి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తామండి.